ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే మరి కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ద్వితీయ పక్షంలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు ఒకసారి గ్రహాల యొక్క స్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే జన్మరాశిలోనే శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు, అలాగే సప్తమంలో రవి బుధులు, అష్టమంలో శుక్రకేతువులు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క అలాగే 17వ తేదీ ఉదయం 10:55 రవి కన్యారాశి ప్రవేశం చేస్తాడు. అలాగే 18వ తేదీ పగలు 1:57 శుక్రుడు తులారాశి ప్రవేశం చేస్తాడు. అలాగే 23వ తేదీ ఉదయం 10:11 బుధుడు తన స్వక్షేత్రమైన కన్యారాశి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ద్వితీయ పక్షంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ సెప్టెంబర్ నెల ద్వితీయ పక్షంలో అత్యంత ఎక్కువగా ఉపయోగపడే గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం సెప్టెంబర్ 18వ తేదీన శుక్రవారం అంటే సెప్టెంబర్ 18వ తేదీన పగలు 1:57 తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే తన సొంత రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ సొంత రాశిలోకి ప్రవేశం చేయటం, అలాగే ఈ శని శుక్రులకి సంబంధం ఏర్పడటం, అంటే ఇద్దరు కూడా రెండు గ్రహాలు కూడా మిత్రగ్రహాలైన రెండు గ్రహాలు కూడా కోణ స్థితిలో ఉండటం, ఈ కారణంగా ఖచ్చితంగా కూడా ఈ తులారాశి వాళ్ళకి, ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల ద్వితీయ పక్షం వాళ్ళు అందరికీ కూడా ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతరత్ర చాలా లైఫ్ అనేది చాలా హ్యాపీగా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగాలు కోరుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగాలు కోరుకుంటున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి, కొత్త కొత్త బాధ్యతలు కూడా మీకు చేకూరడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగాలు కోరుకునే యువత ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగాలు కోరుకునే యువతకు కూడా మంచి కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి, కొత్త కొత్త అవకాశాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వివాహ సంబంధ ప్రయత్నాలు, వివాహాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళకి ఆ వివాహ సంబంధ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. వివాహ సంబంధాలు కూడా కుదరడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఎంత కష్టసాధ్యమైన పనైనా ఉన్నప్పటికీ కూడా మీరు చాలా హ్యాపీగా, ఆనందంగా, సుఖంగా మీరు లైఫ్ని లీడ్ చేయడానికి, సరదాగా హ్యాపీగా గాలిలో తేలిపోతున్నట్టుగా మీ లైఫ్ని లీడ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సెప్టెంబర్ 18వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కూడా కొంచెం ఎంతో భారంతో, ఎన్నో సమస్యలతో, ఎన్నో కష్టాలతో బాధపడ్డ కుంభరాశి వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ 18వ తేదీ నుంచి ఒక రిలీఫ్ అనేది దొరుకుతుందన్న విషయాన్ని గమనించాలి. అక్కడ ఎందుకంటే సెప్టెంబర్ 17వ తేదీ ఉదయం 1:56 వరకు కూడా శుక్రుడు అష్టమంలో ఉంటాడు, కేతువుతో కలిసి ఉన్నాడు. ఈ శుక్రుడు నీచపడ్డాడు, అక్కడ నీచ స్థితి, అక్కడ కన్యారాశి అంటే నీచంలో ఉంటాడు. ఈ నీచపడినప్పుడు ఖచ్చితంగా కూడా మీరు ఎంత కష్టపడినా, ఎంత బాధలు పడినా, ఎంత శ్రమించినా మీకు ఆ ఫలితం అనేది మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా రాదు. సెప్టెంబర్ 18వ తేదీ వరకు, 18వ తేదీ మధ్యాహ్నం 1:56 వరకు కూడా ఎప్పుడైతే శుక్రుడు కన్యారాశి ప్రవేశం చేశాడో ఆనాటి నుంచి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీకు గతంలో మీరు ఏవైతే బాధలు పడ్డారో, ఏవైతే ఇబ్బందులు పడ్డారో, ఏవైతే సమస్యలను ఎదుర్కొన్నారో ఆ సమస్యలన్నింటి నుంచి కూడా మీకు కొంచెం రిలీఫ్ దొరుకుతుందన్న విషయాన్ని గమనించాలి. ఖచ్చితంగా ఉపశమనం దొరుకుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆదాయం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అన్నీ కూడా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి సెప్టెంబర్ 17వ తేదీ వరకు కూడా మరి సెప్టెంబర్ 23వ తేదీ వరకు కూడా రవి బుధులు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ శని యొక్క దృష్టి ఈ బుధుడి మీద పడుతుంది కాబట్టి బుధ శనులు ఇద్దరు కూడా మిత్రగ్రహాలే కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రయత్నాలు, మీరు చేస్తున్న హార్డ్ వర్క్, మీరు చేస్తున్న పరిశోధనలు, మీరు చేస్తున్న కృషి ఏదైతే ఉందో అదంతా కూడా కొంచెం ఖచ్చితంగా కూడా ఒక గాడిలో పడడానికి, ఒక రూట్ మ్యాప్ లాగా వెళ్ళడానికి, ఒక రూట్లోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్తో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పార్ట్నర్స్తో కానీ జీవిత భాగస్వాములతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎప్పటి వరకు? సెప్టెంబర్ 17 వరకు. 17వ తేదీన రవి కన్యారాశి ప్రవేశం చేస్తాడు, అంటే అష్టమంలోకి వచ్చేస్తాడు. ఈ అష్టమంలోకి వచ్చిన కాడి నుంచి రవి అష్టమంలోకి ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి కూడా మరి ఆరోగ్య విషయంలో మాత్రం కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఓవరాల్గా ఇక్కడ శుక్రుడు భాగ్యస్థానంలోకి వెళ్ళిన కాడి నుంచి కూడా ఖచ్చితంగా కూడా మంచి మీకు ఆదాయాన్ని ఇస్తాడు, గౌరవ మర్యాదలను ఇస్తాడు, పలుకుబడిని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, మీకంటూ కొత్త కొత్త అవకాశాలను ఇస్తాడు, కొత్త ఉద్యోగాలను ఇస్తాడు, జీవితంలో మిమ్మల్ని సెటిల్ చేస్తాడన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యార్థులు, విదేశాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు విద్యార్థులందరికీ కూడా చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి అలాగే కుజుడు తృతీయాధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో ఉండి ఆయన లాభస్థానంలో లాభస్థానాన్ని చూస్తున్నాడు. ఒకటి సప్తమ స్థానం మీద దృష్టి పడుతుంది, అలాగే తన రాశి మీద దృష్టి పడుతుంది, అలాగే లాభస్థానం మీద కూడా లాభస్థానాన్ని కూడా దృష్టి పడటం వల్ల, కుజుడు యొక్క దృష్టి పడటం వల్ల ఖచ్చితంగా కూడా ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా యోగించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకోవాలి, సహనాన్ని అలవాటు చేసుకోవాలి. ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకుని సహనాన్ని అలవాటు చేసుకుంటే మీ ప్రయత్నాలు మీరు చిత్తశుద్ధితో కనుక చేస్తే కనుక ఖచ్చితంగా అవి సానుకూలమైన ఫలితాలు ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. మరి ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ యొక్క గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంతర ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం వల్ల చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీరు ఈ ద్వితీయ పక్షం అంతా సెప్టెంబర్ నెలలో ద్వితీయ పక్షం అంతా ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ పారాయణం చేయండి, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఖచ్చితంగా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.